Tirumala శ్రీవారిని పలువురు ప్రముఖులు శుక్రవారం దర్శించుకున్నారు. ఇవాళ ఉదయం ఏపీ విరామ సమయంలో B C commission chairman Krishnamohan Rao, S C S T all India chairman R Krishnaiah, Telangana Congress M L A Vinod వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
రెడ్డి, ప్రభుత్వ సలహాదారు, ఆంధ్రప్రదేశ్ ఆ, పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్. ఈరోజు స్వామి మన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని కుటుంబ సమేతంగా దర్శించుకోవడం జరిగింది. మేము కూడా మళ్ళీ జగనన్న మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి అని కోరుకోవడం కూడా జరిగింది.
కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రజలను ఎట్లా అభివృద్ధి చేయాలి, ఓటర్లు కాదు ముఖ్యం, ప్రజలను ప్రతి కుటుంబం నా కుటుంబం, ప్రతి కులం నా కులం, వీళ్ళని ఎట్లా డెవలప్ చేయాలని చెప్పి ఆలోచిస్తున్నటువంటి ముఖ్యమంత్రి ప్రజల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అట్లాంటి ముఖ్యమంత్రిని అన్ని కులాలు పేద వర్గాలంతా గెలిపించుకుంటే మరింత అభివృద్ధి చెందుతాం, మరింత సుఖపడతాం. ఇంతవరకు బడ్జెట్ అంతా లీడర్ల చేతులకు పోయింది, ఇప్పుడు ప్రజల చేతుల్లోకి వస్తుంది. కాబట్టి ప్రజలు అభివృద్ధి చెందుతారు. కాబట్టి ఆయన యొక్క పాలన గొప్ప పాలన. నేను యాభై
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.